Welcome to our channel Sri Bhramaramba Mallikarjuna Swamy textiles అని. ఇంకా ఆఫర్ ప్రైస్లు అయితే ఉన్నాయండి. శారీస్ అయితే చూడండి, ఓన్లీ 300 అండి. ఎనీ శారీ 300లో ఇచ్చేస్తున్నానండి. చూడండి, అసలు కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి, అబ్బా ఎంత బాగున్నాయో చూడండి. ఎల్లో కలర్ హల్దీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. అయితే ప్యూర్ కాటన్ అండి, ఓన్లీ ఆఫర్ ప్రైస్ అండి. ఓకేనా? చూడండి, ఇది కూడా అంతే అండి, ఓన్లీ 300 అండి. ఏమొస్తుందండి 300కి? కానీ మనం శ్రావణ మాసంలో స్పెషల్గా ఆఫర్ ప్రైస్ అయితే పెట్టామండి. చూడండి అసలు ఎంత బాగుందో ఈ శారీ అయితే. అసలు బయట షాపింగ్ మాల్కి వెళ్తే మినిమం అన్న మినిమం టు మినిమం అండి 500 600 లేనిదే శారీ అయితే రాదండి. మన కలెక్షన్స్లో మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే, మినిమం టు మినిమం అండి, అన్నీ ఆఫర్ ప్రైజెస్ అండి. ఓకేనా? చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో శారీస్ అయితే, చాలా బాగున్నాయండి అసలు. అబ్బాబాబా ఈ కలర్ కాంబినేషన్ మాత్రం ఎంత బాగుందో అండి. అబ్బా వావ్, చాలా బాగున్నాయండి. ఓకేనా? చూడండి, ఇవన్నీ స్పెషల్ శారీస్ అండి. ఓకేనా? మినిమం టు మినిమం అండి, అన్నీ ఆఫర్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నానండి. చూడండి ఒకసారి, ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, కలెక్ట్ చేసుకుని. ఓకేనా? Bye friend.